అయితే ఫ్రెండ్స్ చూసింది కదా, మనకు ఇది వీడియో వచ్చేసి ఆదిలాబాద్లో అన్నమాట. కాటన్ సీడ్స్ కోసం వీళ్ళందరూ బారులు తీరిళ్ళు, లైన్లు కట్టిల్లు అనమాట. అయినప్పటికీ వీళ్ళకు కాటన్ సీడ్స్ అయితే దొరుకుతలేరు. సో ఏందనేది పూర్తి వివరాలు అయితే ఇప్పుడైతే చూద్దాము. ఇది ఆదిలాబాద్లోని సీడ్స్ అండ్ ఫర్టిలైజర్ షాప్స్ ఉంటాయి కదా, పత్తి విత్తనాల కోసం వీళ్ళందరూ పొద్దున నాలుగు నుంచి ఐదు గంటల నుంచి లైన్ లైన్లో ఉంటున్నారనమాట. అయితే ఎందుకు ఉంటున్నారని ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఈ ఆదిలాబాద్ డిస్టిక్లో చాలా ఎక్కువ మొత్తంలో పత్తి అయితే పండిస్తారు. ఇంకోటి ఏంటంటే లాస్ట్ ఇయర్ సోయాబీన్ సీడ్స్ అనేటివి ఫెయిల్ అయినాయి. అంటే సోయాబీన్ కు వైరస్ వచ్చింది, వైరస్ వచ్చి చాలా వరకు నష్టపోయిన రైతులు. సో కాబట్టి ఈ సంవత్సరం సోయాబీన్ తగ్గించి పత్తి విస్తీర్ణం చాలా వరకు పెంచుతున్నారు. సో దానికి తగ్గట్టు సీడ్స్ కంపెనీ వాళ్ళు సీడ్స్ అయితే ఇవ్వలేకపోతున్నారు. రైతులు చాలా ఎక్కువ మొత్తంలో ఆదిలాబాద్ ఆదిలాబాద్ మార్కెట్ అనేది చాలా పెద్ద మార్కెట్ పత్తికి ముఖ్యంగా చెప్పాలంటే. అయితే ఈ సంవత్సరం అయితే పత్తి విస్తీర్ణం ఇంకా చాలా పెరుగుతుంది కాబట్టి పత్తి విత్తనాలు ఇప్పుడైతే రైతులకి దొరుకుతలేవు. వీళ్ళు ముఖ్యంగా కొన్ని ఫేమస్ వెరైటీ రాశి సిక్స్ ఫైవ్ నైన్ గురించి ఎక్కువ నిలబడుతున్నారు అంటారు లైన్లో రాశి సిక్స్ ఫైవ్ నైన్ గురించి. రాశి సిక్స్ ఫైవ్ నైన్ ఎందుకు అంత అక్కడ ఫేమస్, ఆదిలాబాద్లో ఎందుకు ఫేమస్ అని కనుక మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఆదిలాబాద్లో ఏంటంటే నల్లరేగడి భూములు, ఆ తర్వాత ఆదిలాబాద్ ప్రజలు ఏంటంటే రాశి సిక్స్ ఫైవ్ నైన్ని చాలా ఎక్కువ నమ్ముతారు అనమాట, మంచి దిగుబడి వస్తుందని చెప్పేసి. ఇది ఒక విషయము. ఇంకోటి ఏంటంటే ఈ ఆదిలాబాద్ మార్కెట్ అనేది మహారాష్ట్రకు తగిలి ఉంటుంది అనమాట. కాబట్టి మహారాష్ట్ర నుంచి ఎక్కువ మంది రైతులు ఈ ఆదిలాబాద్ మార్కెట్కి వచ్చి పత్తి విత్తనాలు తీసుకొని తీసుకొని వెళ్తూ ఉంటారు. కాబట్టి మహారాష్ట్ర నుంచి వచ్చే రైతుల రైతులు రైతులు వస్తున్నారు కాబట్టి ఇక్కడ ప్రజలకు కూడా మనకు పత్తి విత్తనాలు దొరుకుతలేవు అన్నమాట. సో అధికారులు ఎంత కంట్రోల్ చేసినా చేసినా కూడా ఈ పత్తి విత్తనాల కోసం బార్లు అయితే తీరుతూ ఉన్నారు. ఆ తర్వాత మహారాష్ట్ర నుంచి వచ్చి రైతులు అయితే తీసుకెళ్తూ ఉన్నారు. సో అధికారులు ప్రకటించడం జరిగింది, ఎవరైతే ఆధార్ కార్డు చూపిస్తేనే వాళ్ళకైతే పత్తి విత్తనాలు ఇవ్వడం జరుగుతుంది కూడా కండిషన్స్ అయితే పెట్టడం జరిగింది. అయితే మహారాష్ట్రకి ఏంటంటే మహారాష్ట్రకు ఆనుకుంటుంది ఆనుకొని ఉంటుంది కాబట్టి మహారాష్ట్ర నుంచి చాలామంది రైతులు ఇక్కడ వచ్చి తీసుకుంటూ ఉంటారు. సో వాళ్ళని ఇవ్వద్దని చెప్పేసి డీలర్లకు కూడా చెప్పడం జరిగింది. అయినప్పటికీ వాళ్ళు వస్తూ ఉంటారు, తీసుకెళ్తూ ఉంటారు. మహారాష్ట్రకు ట్రైన్ ఉంటుంది అనమాట, కృష్ణా ఎక్స్ప్రెస్ అని. ఆ ఎక్స్ప్రెస్కి వచ్చి పొద్దున్న పొద్దున వస్తాయన్నమాట. అది పొద్దున ఆ ట్రైన్కు ఫుల్ రైతులు వస్తూ ఉన్నారు. పొద్దున్న ఐదు గంటలకే షాపులు చాలా అవుతున్నాయి. నైట్ పన్నెండు గంటల వరకు నడుస్తూ ఉన్నాయి షాప్స్, ఓపెన్ అయి ఉంటున్నాయి. అయినప్పటికీ రైతులు లైన్ అయితే ఒడుస్తలేదు. సో అంతగానము డిమాండ్ అయితే ఈ పత్తి విత్తనాలకు అయితే ఉన్నాయి. ఈ రాశి సిక్స్ ఫైవ్ నైన్ అనే కాదు, అన్ని రకాల సీడ్స్కు ఏ సీడ్స్ కూడా దొరుకుతలేవు. అంటే సఫిషియెంట్గా ఇస్తలేరు రైతులకు. ఒక పది ఎకరాలకు కావాలంటే కనీసం ఒక ఇరవై నుంచి ముప్పై ప్యాకెట్లు కావాలి. అంత ప్యాకెట్లు కూడా ఇస్తలేరు. అందరికి ఇవ్వాలి కాబట్టి నీకు ఐదు పది ఇట్లా ఇస్తున్నారు, కానీ ఎక్కువ సఫిషియెంట్గా అయితే ఇస్తలేరు అనమాట. కాబట్టి ఖచ్చితంగా ఈసారి చాలా ఎక్కువ మొత్తంలో విస్తీర్ణం అయితే పెరుగుతుంది. ప్యాకెట్స్ తీసుకునే వాళ్ళు తీసుకోండి. ఇప్పుడు ఇంత ఇంతవరకు అన్ని ప్యాకెట్లు ఎయిట్ సిక్స్టీ అట్లా ఇస్తే ఎయిట్ సిక్స్టీ వరకు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడైతే ప్రతి ప్యాకెట్ ఎక్కువనే పెట్టిస్తూ ఉన్నారు. సో కాబట్టి మనకు ఏది దొరుకుతుంది కాకుండా మంచి పత్తి విత్తనాలు ఎంచుకోవాలంటే కొద్దిగా ప పది ఇరవై రూపాయలు ఎక్కువైనా తీసుకోండి, తొందరగా తీసుకొని పెట్టుకోండి. సో ఇదైతే గమనించండి. కాబట్టి ఈ సంవత్సరం అయితే ముఖ్యంగా మనకు వాతావరణం అనుకూలంగా ఉండే అవకాశం, అంటే వర్షాలు కూడా బాగానే ఉంటాయి, పత్తి పంటకు అనుకూలంగా ఉండే అవకాశం అయితే ఉంటుంది. సో పత్తి విస్తీర్ణం అయితే ఈ సంవత్సరం చాలా వరకు పెరుగుతుంది, ఇదైతే రైతులు గమనించండి. సో ఇంకోటి ఏంటంటే మన దగ్గర బెస్ట్ కాటన్ సీడ్ అని మనం చెప్పే ఏదైతే దఫ్తరి, రాకీ అండ్ పుష్ప, ఇవి మన దగ్గర కొన్ని ప్యాకెట్స్ అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వారు తొందరగా తీసుకోండి. ఇది కూడా చాలా వరకు షార్టేజే ఉంది, మీకు తెలుసు బెస్ట్ వెరైటీ అని చెప్పేసి. ఇది కూడా చాలా వరకు షార్టేజే ఉంది. కాబట్టి ఎవరైనా కావాలనుకుంటే పంపించడం జరుగుతుంది. మీకు నంబర్ కాల్ చేసి బుక్ చేసుకోగలరు.